గత నాలుగు నెలల నుండి కూడా తమ రక్తాన్ని చెమటగా మార్చి ఏదైతే ఉద్యమం చేసి ఈ ప్లాంట్ను రక్షిస్తూ ఉన్నారో, అలాగే ఈ ప్లాంట్లో ప్రొడక్షన్ తీసి రెండు వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిపినటువంటి ఈ స్టీల్ కార్మికులకి నాలుగు నెలల నుండి జీతాలు లేకుండా ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఏదైతే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం ప్రతి నెల కూడా పదో తారీఖు లోపు జీతాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను కూడా మర్చిపోయి ఈరోజు ప్రభుత్వాలు వ్యవహారం అనేది చేస్తూ ఉన్నాయి. ఎందువల్లంటే ఈరోజు మీరు చూడండి, నిన్నే కొలుసు పార్థసారథి గారు చెప్తా ఉన్నారు, రాష్ట్ర ప్రజలంతా కూడా అనేక ఉత్సాహంగా వాళ్ళకి డబ్బులు ఇస్తాం కాబట్టి అనేక రకాలుగా పండుగలు చేసుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఎవరు? ఈరోజు లక్ష మంది ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి నాలుగు నెలల నుండి జీతాలు లేక అల్లమో రామచంద్ర అనే బ్రతికే పరిస్థితిని ఎవరు కల్పించారు? ఈ కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. మీ యొక్క ఛానల్స్ ద్వారా ఏదో ప్రచారాలు చేసుకోవడం కాదు, నిజంగా ప్రజలు సంతోషంగా గడుపుతున్నారా లేదా అనేది మీరు చూడండి. అర్ధాకలితో పస్తులు పెట్టి ఈరోజు మీరు పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వీళ్ళ యొక్క ఉసురు తగిలితే మీ యొక్క ప్రభుత్వాలు నాశనం అయిపోవడం ఖాయమని చెప్పి కూడా ఈ ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తా ఉన్నాను.
అత్యధిక ప్రజానీకం జరుపుకునేటువంటి సంక్రాంతి పండుగ కూడా అర్ధాకలితో గడిపించే కొత్త బట్టలు కొనుక్కునే సిచ్యువేషన్ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని ఎండగడుతూ ఈరోజు steel plant employees union C I T U ఆధ్వర్యంలో ఇక్కడ అర్ధనగ్న ప్రదర్శన చేస్తా ఉన్నాం. ఈ ప్రశ్న సరే సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వాలు కార్మికులందరికీ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు, నవంబరు, డిసెంబరు, అక్టోబర్లో ఎనిమిది వందల కోట్లు ప్రజా అమ్మకాలు జరిగితే జనవరిలో, డిసెంబర్లో రెండు వేల కోట్లు జరిగినాయని చెప్పేసి స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు. మరి రెండు వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినప్పుడు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉందంటున్నారు, కానీ కార్మికులు అడుగుతా ఉన్నారు, అయ్యా రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది, మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎందుకు జీతాలు తీసుకొని కులుకుతూ ఉన్నారు? మరి వాళ్ళు జీతాలు తీసుకొని మానేమనండి, మనకి జీతాలు ఇవ్వడం మానేసినప్పుడు నష్టాల్లోనని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నష్టాలు ఉన్నప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? పన్నులు ప్రజా పన్నుల ద్వారా వసూలు చేసినటువంటి డబ్బులు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు.